హాయ్ అండి. కేవలం ఒక్క రాత్రిలోనే పాదాల పగుళ్ళు మాయం. ఉల్లిపాయతో ఇలా చేసి చూడండి. దానికోసం ఉల్లిపాయ ఒకటి తీసుకొని కట్ చేసి మిక్సీ పట్టుకోండి లేదా తురుముకోండి. ఉల్లిపాయ మాత్రం మెత్తగా పేస్ట్లా ఉండాలి. పేస్ట్ ఒక బౌల్లోకి తీసుకోండి. అందులో బేకింగ్ సోడా కొద్దిగా, చిటికెడు పసుపు, కొంచెం నిమ్మరసం, కొంచెం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి పాదాల పగుళ్ళు వస్తున్నాయంటే మన పాదాలకు ఉన్న మురికి వల్ల మురికిని క్లీన్ చేయడానికి పేస్ట్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. క్రీమ్ అంతా ఇలా కలర్ మారుతుంది. ఈ క్రీము పగుళ్ళున్న చోట పాదాలకు ఒత్తుగా రాయండి. 10 నిమిషాల తర్వాత ఒక టబ్బు తీసుకొని టబ్బులో గోరువెచ్చని నీరు తీసుకోండి. అందులో ఒక స్పూన్ షాంపూ యాడ్ చేసుకోండి. 2 స్పూన్లు కళ్ళుప్పు యాడ్ చేయండి.
అవి రెండు కూడా వాటర్లో బాగా కలపాలి.
దాని తర్వాత పాదాలను పెట్టాలి. 30 నిమిషాలు రాసుకొని అలాగే పాదాలను వాటర్లో పెట్టండి.
మీరు క్రీమ్
30 నిమిషాల తర్వాత నార్మల్ వాటర్.